అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు మా ఆడపడుచు, మూడో ఆడపడుచు బుజ్జోదిన అన్నయ్య గారు వస్తున్నారండి. వైజాగ్లో ఉంటారు వదిన వాళ్ళు, మీకు తెలుసు కదా. అడవుల దీవి వెళ్ళారనమాట అండి. అక్కడ వాళ్ళకి టెంపుల్ ఉన్నది. అక్కడ స్వామివారి ఉత్సవాలు జరిగినాయి. ఆ ఉత్సవాలన్నీ పూర్తి అయిన తర్వాత అట్నుంచి భీమవరం వచ్చారనమాట అండి. వదిన వాళ్ళకి వాళ్ళ సొంత టెంపుల్ ఉన్నది. ఇంతకుముందు వీడియో కూడా పెట్టానండి, అడవుల దీవి వెళ్ళినప్పుడు సత్యనారాయణ స్వామివారి టెంపుల్ అక్కడ అనమాట. అక్కడి నుంచి భీమవరానికి వచ్చారు. మాకు ఒక ఫంక్షన్ ఉన్నదండి. ఆ ఫంక్షన్కి అటెండ్ అవ్వటానికి వదిన వాళ్ళు వచ్చారనమాట. మా మిగతా ఆడపడుచులు రాలేదేంటి అని చెప్పి మీకు డౌట్ రావచ్చండి. మనోదిన వాళ్ళేమో వాళ్ళ పిల్లలు అబ్రాడ్ నుంచి వచ్చారు, అందరూ కలిపి కేరళ వెళ్ళారు. హైమాకేమో ఆఖరి ఆడపడుచు హైమాకేమో మనవరాలు పుట్టిందండి. వాళ్ళ కోడలు ప్రెగ్నెంట్ అని చెప్పి సంధ్య వీడియో కూడా పెట్టింది కదండి. హైమాకి మనవరాలు పుట్టింది, చాలా బాగున్నది, క్యూట్గా ఉన్నది పాప. నేను తర్వాత ఫోటో కూడా పెడతానులేండి. వాళ్ళు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు ఆడపిల్ల కోసం అని. వాళ్ళ ఇంట్లో అందరికీ మగపిల్లలే అనమాట అండి. అట్లనే హైమాకి మనవరాలు పుట్టేసరికి ఇక వాళ్ళ సంతోషానికి అవధులు లేవు అనమాట అండి. అందుకనే హైమా రాలేదు. మా పెద్ద ఆడపడుచు గారు వాళ్ళు ఇంటికి వర్క్ చేయిస్తున్నారనమాట, అందువల్ల వాళ్ళు రాలేదు. ఇక బుజ్జోదిన అన్నయ్య గారు అడవుల దీవి నుంచి సరాసరి మచిలీపట్నం మీదుగా ఇటు వచ్చేసారనమాట అండి, భీమవరం వచ్చేసారు. అడవుల దీవి దేవాలయంలో ఉత్సవాలు పూర్తి చేసుకుని అక్కడ అన్నీ కూడా ఎక్కడ ఎక్కడ సరిపెట్టేసి అన్నీ ఎవరినాళ్ళని పంపించేసిన తర్వాత వదినాను అన్నయ్య గారు ఇటు వచ్చారనమాట అండి. రేపు ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి. ఇంతకీ ఫంక్షన్ ఏంటో నేను చెప్పలేదు కదండి. మా అత్తయ్య గారి చెల్లెలి మనవరాలికి ఓణీల ఫంక్షన్ అండి. మా అత్తయ్య గారు మామయ్య గారు మీకు తెలుసు కదండి. ఇదిగోండి మధ్యలో ఉన్నది మా అత్తయ్య గారు. మా అత్తయ్య గారికి నలుగురు సిస్టర్స్ అనమాట అండి. ఈ చివరిన వైట్ శారీ కట్టుకున్నారు. ఆ అత్తయ్య గారి కూతురి మనవరాలికి ఓణీల ఫంక్షన్ అనమాట అండి. ఇప్పుడు అంటే మా వారి కజిన్ మనవరాలికి అనమాట అండి. లాస్ట్ ఇయర్ కూడా ఓణీల ఫంక్షన్ చేశారు. అప్పుడేమో కూతురి కూతురికి ఫంక్షన్ చేశారండి. ఇప్పుడు కొడుకు కూతురికి ఓణీల ఫంక్షన్ చేస్తున్నారు. మా గోదావరి జిల్లాలో ఫంక్షన్స్కి పెట్టింది పేరు అన్నమాట అండి. అందున ఈ మెచ్యూర్ ఫంక్షన్లు అంటే ప్రథమ రజస్వల అయినప్పుడు ఫంక్షన్ వేడుకగా చేస్తారు కదా. ఇప్పుడు అలా ఎవరు చేయట్లేదండి. పదకొండేళ్లకే ఓణీలు ఇచ్చేసేసి చక్కగా ఓణీల ఫంక్షన్ వేడుకగా చేసేస్తున్నారు. నిజానికి అప్పటి వరకు బాలలాగా ఉన్న అమ్మాయి కన్యత్వంలోకి అడుగు పెడుతోంది అంటే నిజంగా వేడుకే అండి అది. ఎందుకంటే పరిపూర్ణ స్త్రీగా మారబోతోందనమాట. కానీ పిల్లలు కొద్దిగా కంగారు పడతారండి. అప్పటి వరకు ఆడుతూ పాడుతూ తిరిగిన వాళ్ళు ఒక్కసారిగా ఈ పీరియడ్స్, నెలసర్లు ఇవి అనేసరికి చికాకు పడి కంగారు పడుతూ ఉంటారు. కొందరు బెంబేలు ఎత్తిపోతారు. పిల్లల్ని ఎడ్యుకేట్ చేయవలసిన అవసరం కూడా మనదేనండి. ఇద్దరు ఆడపిల్లల తల్లిగా నాకు అనుభవపూర్వకంగా అది బాగా తెలుసండి.
ప్రతి నెల వచ్చే పీరియడ్స్ లాంటి ఇబ్బందిని ఎలా అధిగమించవచ్చు ఈజీగా అనేది వాళ్ళకి తెలియచేయాలన్నమాట. ఇప్పుడు మనకి evereve అనే ultra absorbent disposable period panties వస్తున్నాయండి. ఇవేంటంటే లైక్ చెడ్డీలాగా ఉంటాయి అన్నమాట. అలానే ఇవి నార్మల్ శానిటరీ నాప్కిన్స్ కన్నా నాలుగైదు రెట్లు తడి పీల్చుకుంటుందండి. అలానే త్రీ సిక్స్టీ డిగ్రీస్ ప్రొటెక్షన్ అంటే ఇదిగో చూడండి, ఇప్పుడు ఎలాస్టిక్ పైన ఎంత పెద్ద ఎలాస్టిక్ ఉన్నది, అది అసలు మూవ్ అవ్వకుండా లైక్ చెడ్డీలాగా ఉండిపోతుంది. అట్లనే ఇదిగో ఇటు సైడు ఇటు సైడు కాళ్ళకి కూడా పట్టి ఉండటంతో అసలు ఇంకా లీకేజ్ ప్రాబ్లం అనేదే ఉండదండి. అలానే చక్కని మెత్తని సాఫ్ట్ కాటన్ వల్ల ఎక్కువసేపు ఉంచుకున్నా మనకి ఇబ్బంది ఏమీ ఉండదన్నమాట. కొత్తగా పీరియడ్స్లోకి అడుగుపెట్టిన పిల్లలకి కొద్దిగా కంఫర్టబుల్గా ఉండే నాప్కిన్స్ని అలవాటు చేయటం ద్వారా వాళ్ళు అంత ఇబ్బందిని ఫేస్ చేయరు అనమాట అండి. అలానే మనలో వర్కింగ్ ఉమెన్ ఉంటారు. మార్నింగ్ ఆఫీస్కి వెళ్తే ఈవినింగ్ వరకు ఇబ్బంది పడుతూ ఉండే పరిస్థితులు ఉంటాయి. అట్లనే ఏమన్నా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు లేదా ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు, టూర్లు అవి వెళ్ళినప్పుడు ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇటువంటి నాప్కిన్స్ని ఎంచుకోవాలండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, మీరు తెప్పించుకుని చూడండి. పిల్లలకి కూడా ఇలాంటివి అలవాటు చేయండి. వాళ్ళు ఎప్పుడైతే ఇబ్బంది లేకుండా ఉంటుందో వాళ్ళు సేఫ్టీగా ఫీల్ అవుతారు. ఒక ప్యాక్కి వచ్చి టెన్ ఉంటాయి అన్నమాట. స్మాల్ టు మీడియం సైజు, అలానే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఇలా కూడా ఉంటాయండి సైజెస్. మీకు ఏది కావాలంటే అది తెప్పించుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇక ఈరోజు ఫంక్షన్కి వెళ్ళాలి కదండి. మార్నింగే పైకి ఎక్కాను అనమాట అండి. సాధారణంగా వదిన వాళ్ళు వచ్చినప్పుడు అందరూ కిందే పడుకుంటారండి. పైన మనకి ఒక గెస్ట్ రూమ్ కూడా ఉన్నది, చాలా బాగుంటుందన్నమాట. కానీ అందరూ వచ్చినప్పుడు మేమందరం కబుర్లాడుతూ హాల్లోనే పడుకుంటామండి. పైన గెస్ట్ రూము, అందున మంచు పడుతూ ఉన్నది కదండి చలికాలం, చాలా బాగున్నదండి, ప్లెజెంట్గా ఉంది. చుట్టూ చిలకలైతే విపరీతంగా తిరుగుతూ ఉంటాయండి మార్నింగ్ టైము. వదినకిను అన్నయ్య గారికి బాగా నచ్చిందనమాట. ముఖ్యంగా ఎవరు వచ్చినా మా ఇంటికి ఈ గార్డెన్ గ్లైడర్ ఉన్న చూడండి, ఈ ఉయ్యాల చాలా బాగా నచ్చేస్తూ ఉంటుందండి. <laughs> ఇది మా మరిది గారికి గిఫ్ట్గా కొన్నాను కదా, మీకు గుర్తుండే ఉంటుంది. మా మరిది కూడా ఈరోజు మార్నింగే ఊరు నుంచి దిగాడండి. అందరం కలిసి ఫంక్షన్కి వెళ్తామన్నమాట. ఇక మేము కిందకు వచ్చి తయారయ్యేసరికి గ్రామ సేవకి స్వామివారు ఇచ్చేసారనమాట అండి. ఇక నేను వెళ్తుంటే వదిన కూడా వచ్చింది. ఎప్పుడో చాలా ఏళ్ల క్రితం చూసాం వదిన గ్రామ సేవ అని చెప్పి స్వామిని దర్శించుకోవటానికి తను కూడా వచ్చిందనమాట అండి. హర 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 హర. మేము వెళ్ళేసరికి స్వామివారు మా సందు దాటేసి రోడ్డు మీదకి అవతలకి వెళ్ళిపోయారండి. ఇంకా గబగబా అవతలకే వెళ్ళి స్వామిని దర్శించుకుని వచ్చామన్నమాట. మేము కొద్దిగా ఎర్లీగానే బయలుదేరిపోతాం ప్రతిరోజు ఇంటి దగ్గర. బాజాలు వినపడంగానే బయలుదేరతామన్నమాట. ఈరోజు కొంచెం కబుర్లో పడి వినటం లేట్ అయిందనమాట అండి. మేము గబగబా వెళ్ళేసరికి స్వామివారు దాటి వెళ్ళిపోయారనమాట అండి. అక్కడే దర్శనం చేసుకుని వచ్చాము. ఇక ఈరోజు మధ్యాహ్నం ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత వదిన మేమందరం కూడా ఇక కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నాం అనమాట అండి. వదిన వాళ్ళు మళ్ళీ రాత్రికే వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే మళ్ళీ మరుసటి రోజు వాళ్ళకి వైజాగ్లో ఫంక్షన్ ఉంది అక్కడ. అందుకని ఇక కంపల్సరీ వెళ్ళిపోతాం వదిన అని అన్నారు. రాత్రికి ట్రైన్కి టికెట్లు చేయించుకున్నారనమాట. ఇక వదిన వాళ్ళు రాత్రికి బయలుదేరుతున్నారు కదండి. వదినకి నచ్చిన చీర ఏదన్నా తీసుకో వదిన అన్నానంటే ఈ మెరూన్ శారీ బాగుంది అని అన్నది. అయినా ప్రతిసారి ఎందుకు వదిన చీర వద్దులే అని అంది. అదేంటమ్మా ఏమన్నా పెద్ద పట్టు పీతాంబరాలా ఏంటి, సరదాగా అందరం కట్టుకుందాము, నచ్చింది తీసుకో అంటే ఈ మెరూన్ది నచ్చింది అనమాట వదినకి, అది తీసుకున్నదండి. అట్లనే వదిన కోసం అని చెప్పి వాళ్ళ అన్నయ్య గారు స్వీట్లు హాట్లు ఇవన్నీ తెచ్చారు మీ అంకుల్ గారు. అట్లనే షుగర్ ప్యాకెట్లు ఒకటి మాకు దొరుకుతాయండి ఇక్కడ. అంటే ఎర్లీ మార్నింగే ఒక స్పూనుడు ఆ షుగర్ పౌడర్ వేసుకుని తాగితే మంచిదన్నమాట. ఆ ప్యాకెట్లు ఇక్కడే దొరుకుతూ ఉంటాయి, అవి కూడా తెచ్చిచ్చారు. వాళ్ళకి వైజాగ్లో ఎక్కువ కాస్ట్ ఉన్నాయంట, ఇక్కడైతే మాకు తక్కువ ఉన్నాయి అని చెప్పి ఆ ప్యాకెట్లు ఇటువంటివన్నీ తెచ్చారన్నమాట అండి. ఇక ట్రైన్ టైం అవుతోందని వదిన బయలుదేరింది. దేవుడి గదిలోకి వెళ్ళి స్వామికి దండం పెట్టుకుని వచ్చిన తర్వాత తనకి బొట్టు పెట్టి పసుపు కుంకుమ చీర ఈ స్వీటు హాటు ఇవి చేతిలో పెట్టి పంపించామన్నమాట అండి. మీరు అనుకోవచ్చు ఎందుకంటే పెద్దవాళ్లే కదా, వాళ్ళకు కూడా ఇలా ఇవ్వాలా పిల్లలకి ఇచ్చినట్లు అని. ఏమండి, ఎంత పెద్దవాళ్ళమైనా ఏదైనా సరే పుట్టింట్లో మనం ఎప్పుడూ చిన్నవాళ్ళమేనండి, చిన్న పిల్లలతో సమానమే. వాళ్ళని బాగా చూసుకోవాలి. మనం కూడా మన పుట్టింటికి వెళ్ళినప్పుడు సంతోషంగా గడిపి రావాలండి. మనం అందరం సంతోషంగా ఉండటానికి ఇవి చిన్న చిన్న విషయాలే కదండి. ఇవన్నీ కంటిన్యూ చేయటం వల్ల హ్యాపీగా ఉండొచ్చు, అంటే ఎదుటివాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు, మనం కూడా సంతోషంగా ఉండొచ్చు కదా. దయచేసి దీనిలో ఎవరు నెగిటివ్ ఏమీ వెతకొద్దమ్మా. ఏముంది ఎప్పుడు ఆ జంతికలే పెడతారు, ఆ లడ్డూలే పెడతారు అని. అవైనా సరే ఏదో మా ఆనందం కొద్దీ ఇస్తాము, వాళ్ళు పరమానందంగా తీసుకుంటారండి. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, మనం ఇచ్చిన ఆనందంగా స్వీకరించే వాళ్ళు దొరకటం కూడా మన అదృష్టమే అని చెప్పి. ఎందుకంటే అత్యాశ ఉన్న వాళ్ళకి మనం ఏమీ చేయలేమండి.
మా ఆడపడుచులందరూ భీమవరం నుంచి స్వీట్లు వచ్చినాయి అంటే ఎంత సంబరపడిపోతారోనండి. వాళ్ళ చెల్లెళ్ళ ముఖంలో ఆ ఆనందం చూడటం కోసమనని మా వారు ఆ స్వీట్లు, అమ్మ ఇగో నీకు ఇష్టం కదా, బావగారికి ఇష్టం కదా, మేనల్లుడికి ఇష్టమైనవి అన్నీ కూడా ప్యాక్ చేయించి గుర్తుంచుకుని తెస్తారనమాట అండి. వాళ్ళ మేనల్లుడికి గులాబీ పూలు అంటే ఇష్టం అనమాట. అందుకనే అవి ప్రత్యేకించి ఇదిగో నేను సమంత కోసం ఇవి తెచ్చాను అని చెప్పి ఇస్తే ఆడపిల్లలు ఎంత సంతోషంగా స్వీకరిస్తారోనండి. మా ఆడపడుచులనే కాదండి, నేననే కాదండి, మన ఆడవాళ్ళం అందరం కూడా పుట్టింటి నుంచి చిన్న స్వీట్ బాక్స్ వచ్చినా సరే ఎంత సంబరపడతామండి. అలా చిన్న చిన్న విషయాల్లో ఆనందింపచేయటంలో తప్పేమీ లేదు కదండి. మన వాళ్ళని సంతోషపెట్టని రూపాయి మనకి ఎంతున్నా వేస్టే అనిపిస్తుందండి. నేను కొనుక్కున్నాను, నేను తిన్నాను, నేను అనుభవించాను అంటే కొంత మటుకే ఆనందం ఉంటుందండి. మన వాళ్ళందరితో పంచుకుంటే చాలా ఆనందం ఉంటుందండి. మీరు ఒక విషయం అనుకోవచ్చండి, అంకుల్ గారు వాళ్ళ చెల్లెళ్ళకి కాబట్టి ఇంత ప్రేమగా చూస్తున్నారు అని చెప్పి. లేదండి, నా పుట్టింటి వారు వచ్చినా అంతే ప్రేమగా ఉంటారు ఆనంద్. అందుకనే నేను మా వారి తరపు వాళ్ళ పట్ల అంత ప్రేమగా ఉంటున్నాను. భార్యాభర్తలిద్దరి మధ్య ఉండవలసిన ముఖ్యమైన విషయం అదే అండి. భార్యాభర్తలు అన్న దానిలోనే రెండు కుటుంబాలు ఉన్నాయండి. ఏ ఒక్క కుటుంబం బాధపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది, అంతే అండి. చిన్న పిల్లలాగా కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుని మా ఆడపడుచు వెళ్తుంటే నాకు చాలా బాధగా అనిపించింది. ఏమండి, మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని సంతోషంగా పంపించాలండి, అది మన బాధ్యత. అలానే మనం పుట్టింటికి వెళ్ళినప్పుడు మనం సంతోషంగా ఉండాలి, అక్కడ వాళ్ళ సంతోషాన్ని కూడా పాడు చేయకుండా జాగ్రత్తగా మసలుకుని రావాలండి. ఏమండి, అన్నిటికీ మించి ఒక్క విషయం చెప్తానండి. భార్యాభర్తలు ఇద్దరూ కూడాని భార్య తన పుట్టింటి గౌరవాన్ని కాపాడాలి, అత్తింటి వెంపు వారితో ప్రేమగా ఉండాలి. అదే భర్త అత్తింటి వారి వెంపు ప్రేమగా ఉండాలి, పుట్టింటి వారి పట్ల గౌరవంగా ఉండాలి. ఎందుకంటే భర్తే గౌరవించలేదనుకోండి, భార్య గౌరవించదు. అలానే భార్య తన పుట్టింటి వాళ్ళని గౌరవించలేదనుకోండి, భర్త గౌరవించడు. ఈ రెండిటికి తేడా అర్థమై ఉంటుందండి. ఇవి రెండు సమపాళ్లలో వెళ్ళినప్పుడు అన్ని కుటుంబాలు సంతోషంగా ఉంటాయండి. ఈ రెండు ముక్కలు చెప్పటానికి మాకు పూర్తి అర్హత ఉందని నేను నమ్ముతానండి. ఎందుకంటే మేము అలానే ప్రవర్తిస్తామండి. గత మూడు సంవత్సరాలుగా మమ్మల్ని గమనిస్తున్న మన ఫ్యామిలీ అందరికీ కూడా అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నానండి. మా ఆడపడుచు పుట్టింటిని వదలలేక వదలలేక వెళ్తూ ఉంటే నాకు కూడా భారంగా అనిపించిందండి. ఏ ఆడపిల్లకైనా అలానే అనిపించాలండి. అమ్మయ్య ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలిరా బాబు అని అనిపించకూడదు. అలా మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఏ ఇంటికైనా సరే ఆడపిల్ల మహాలక్ష్మి. ఆ విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదండి.
నా కూతుళ్ళైతేనే మహాలక్ష్ములు, మా అత్తగారి కూతుళ్ళైతే మహాలక్ష్ములు కాదు అని అనుకోకూడదండి. <laughs> ఎందుకంటే పెళ్ళి అనే బంధం ద్వారా మనం మన పుట్టింటి నుంచి వీళ్ళ ఇంటికి వచ్చాము కాబట్టి అటు వాళ్ళని ఇటు వాళ్ళని కూడా ప్రేమగా చూసుకోవాల్సిన బాధ్యత మనకున్నది. అది బాధ్యత అండి. ఆ బాధ్యతని ఎవ్వరం విస్మరించకూడదు. అలానే భర్త కూడా మన పుట్టింటి వెంపు ప్రేమగా ఉంటే అండి, మన ఆడవాళ్ళకి అంతకు మించిన అదృష్టం మరొకటి ఉండదండి. నా మాటతో మీరు ఏకీభవిస్తారా అండి? అలానే మన ఫ్యామిలీలో నాలాంటి మెంటాలిటీ కానీ మా వారిలాంటి మెంటాలిటీ కానీ మీకు ఉంటే కనుక తప్పకుండా ఒక చిన్న కామెంట్ పెట్టండి. మేం కూడా ఇంతే అని పెట్టండి చాలు, నాకు అర్థమైపోతుందండి. నేను చాలా సంతోషిస్తాను అనమాట. ఎందుకంటే మనమందరం ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ అంటూ ఉంటాను కదా, మన ఫ్యామిలీ అందరూ కూడా ఓహో ఒకేలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళం అని చెప్పి నేను చాలా సంతోషిస్తానండి. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.